హాయ్ అండి, welcome back to my channel. ఐకమత్యం అనగానే ముందుగా మనకి గుర్తొచ్చేది చీమలే కదండి. ఒకే పుట్టలో కలిసి ఉండడమే కాదు, వాటి పని అవి సక్రమంగా చేసుకోవడంలో ఎంతో క్రమశిక్షణ పాటిస్తాయి కూడా. చీమలు పుట్టుకొచ్చింది కందిరీగల జాతి నుంచే. ఇవి సుమారు పది కోట్ల ఏళ్ల కిందట కందిరీగలతో విడిపోయి ప్రత్యేక జీవులుగా రూపొందాయి. ప్రపంచం మొత్తం చీమలు కలిపితే వాటి బరువు మనుషుల బరువుతో సమానంగా ఉంటుందట. మానవులకు లాగా చీమలకు ఊపిరితిత్తులు, గుండె ఉండవు. రక్తానికి రంగు కూడా ఉండదు. అయినా తమకన్నా ఇరవై రెట్లు బరువున్నవి ఇట్టే మోస్తాయి. ఇది ఒక సాధారణ మానవుడు వెయ్యి కిలోల బరువు మోయడంతో సమానం. మరి శరీరంపై కవచాలు ఉండే సన్నని రంధ్రాల ద్వారా శ్వాస తీసుకుంటాయి. బయటకు కనపడేవి రెండు కళ్ళే అయినా వాటిల్లోనే చిన్న చిన్న కళ్ళు బోల్డని కలిసి ఉంటాయట. ఈగలకు ఉన్నట్టు అన్నమాట. తల మీద అటూ ఇటూ కదిలే కొమ్ముల్లాంటి యాంటీనాలతో తాము విడుదల చేసే రసాయనాల వాసనను పసిగట్టి మాట్లాడుకుంటాయి. ఇక చీమల కూరల బలం గురించి అంతా ఇంతా కాదు, కుడితే అమ్మో అనాల్సిందే కదా. ఏమంటారు? అంతే కదండి. పుట్టలను కట్టుకోవడంలో చీమల తెలివి అంతా ఇంత కాదండి. వానలు కురిసినా పడిపోకుండా గోడలు బలంగా ఉండేందుకు మట్టి, ఇసుకల పుల్లలను కలిపేస్తాయి. లోపల చాలా అరలుంటాయంట. ఒక్కో అవసరానికి ఒక్కో అర. కొన్నిటిలో ఆహారం దాచుకుంటే మరి కొన్నిటిలో పిల్లల పెంపకం, ఇంకొన్ని గదుల్లో విశ్రాంతి కోసం. అయితే ఇన్ని గదులు కలిపేలా దారులు ఏర్పాటు చేసుకోవడంలో మాత్రం మర్చిపోవు. కొన్ని రకాల చీమలు చెట్ల కాండంలో ఇళ్లను ఏర్పాటు చేసుకుంటాయి కూడా. కలిసికట్టుగా జీవించడంలో, పనులను విభజించుకోవడంలో చీమలకు మించినవి ఏదీ లేదండి. ఒక్క పుట్టలో ఎనభై లక్షల దాకా నివసిస్తాయట. రాణి చీమలు, శ్రామిక చీమలు, సైనిక చీమలు, కాపలా చీమలు, ఇలా వేటి పని వాటిదే. రెక్కలు ఉండే రాణి చీమ గుడ్లు పెట్టడం తప్ప మరే పని చేయదు. మగ చీమలు రాణి చీమతో జత కలిశాక వెంటనే చనిపోతాయి. ఇక రాణికి సేవలు చేసేవి శ్రామిక చీమలు. ఇవి రాణి చీమ శరీరం నుంచి వచ్చే రసాయనాన్ని రుచి చూసి దాన్ని ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకుంటాయి. గుడ్లను కాపాడటం అవి లార్వా దశ నుంచి పిల్లలుగా మారి పెద్దయ్యే వరకు కనిపెట్టుకుని ఉంటాయి. పుట్టను కాపాడే పని సైనిక చీమలది. శత్రువులు దాడి చేశాయని తెలియగానే కాపల చీమలు ఒక రకమైన రసాయనాన్ని విడుదల చేస్తాయట. వాటిని పసిగట్టగానే సైనిక చీమలు ఒక్కో దాడికి దిగుతాయి. ఇక మరో విషయం ఏంటంటే అస్సలు చీమలు అనేవి నిద్రపోవంటండి. ఈ వీడియో నచ్చిందండి? ఇది మా హస్బెండ్ చాలా కష్టపడి ఎంతో ఇష్టంతో నా కోసం తీసి గిఫ్ట్గా ఇచ్చారు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.